రీసెంట్గా జరుగుతున్న ఇష్యూస్ చూసుకుంటే పవన్ కళ్యాణ్ని పవన్ కళ్యాణ్ ఫ్యాన్సే కించపరుస్తున్నట్లుగా మనకైతే అనిపిస్తుంది. ఎందుకు అంటే మనందరికీ తెలుసు కదా, ఏపీలో ఎన్నికలు అయిపోయినాయి. pithapuram నియోజకవర్గంలో vanga geetha మరియు pawankalyan మధ్య తీవ్రమైన పోటీ నడిచింది. ఇదంతా బాగానే ఉంది. టంకాపూర్ నడిచింది. రెండు పార్టీలు చాలా క్లిష్టంగా, రెండు పార్టీలు చాలా భీకరంగా పోరాడినాయి. కాకపోతే ఏ పార్టీ గెలుస్తుందో ఎవరికి ఇంతవరకు క్లారిటీ లేదు. ఎందుకంటే అంత టఫ్, ఎవరు గెలిచినా కానీ తక్కువ మార్జిన్తో గెలుస్తాడు అని చెప్పేసి చాలామంది అంటున్నారు. ఈ సందర్భంలో pawankalyan ఫ్యాన్స్, ముఖ్యంగా pithapuram నియోజకవర్గానికి చెందిన వ్యక్తులు, ఇతర వ్యక్తులు కానీ ఆ బండ్ల మీద, బండ్ల నెంబర్ ప్లేట్ల మీద pithapuram ఎమ్మెల్యే గారి తాలూకా అని రాపీయటం అనేది ఒక రకంగా అంటే మెచ్యూర్ ఉన్న pawankalyan ఫ్యాన్స్ అయితే ఇది చేయట్లేదు. ఎందుకంటే ఒకవేళ రేపు అనుకోని కారణాల వల్ల ఇట్లా pawankalyan ఓడిపోతే పవన్ కళ్యాణ్కి నష్టం అవుతుంది, పవన్ కళ్యాణ్ కిరీటం మీదే దెబ్బ పడుతుంది అని చెప్పేసి చాలామంది మెచ్యూర్గా ఉన్న pawankalyan ఫ్యాన్స్ ఈ యొక్క నిర్ణయానికి అయితే మద్దతు తెలపట్లేదు. కానీ కొంతమంది చిన్నపిల్లలు ఉంటారు కదా, pawankalyan ఫ్యాన్స్ ఆ ట్వంటీ ఏజ్ ఆ ఏరియా వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు ముఖ్యంగా వాళ్ళ యొక్క అభిమానాన్ని చాటుకోలేక pithapuram pawan kalyan ఎమ్మెల్యే గారి తాలూకా అని కింద నెంబర్ ప్లేట్ల మీద రాపీయటం జరుగుతుంది. ఇదంతా బాగానే ఉంది, వాళ్ళ అభిమానాన్ని చాటుకుంటున్నారు, నెంబర్ ప్లేట్ల మీద రా రాపించుకుంటున్నారు. pawankalyan గెలవాలని నేను కూడా కోరుకుంటా, నేను కూడా pawankalyan ఫ్యాన్ అంటే నా నాకు కూడా ఇష్టం. కాకపోతే ఇక్కడ ఒకవేళ ఓడిపోతా కొన్ని అని అనివార్య కారణాల వల్ల, కొన్ని సిచ్యువేషన్ వల్ల పవన్ కళ్యాణ్ ఓట్లు పడకపోతే సిచ్యువేషన్ ఏంది, ఒక రకంగా pawankalyan యొక్క స్థాయిని మీరే తగ్గించిన వాళ్ళు అవుతారు. మీరు పవన్ కళ్యాణ్ని లేపుతున్నారని అనుకుంటున్నారు, కాకపోతే పవన్ కళ్యాణ్ని మీరే తగ్గిస్తున్నారు. ఒకవేళ pawankalyan గెలిస్తే రాష్ట్రం మొత్తం తెలిస్తే అప్పుడు మీరు నెంబర్ ప్లేట్లే కాదు కదా, బండి అద్దం మీద కూడా బండి లైట్ వెలుగుతుంది కదా, అక్కడ కూడా వేసుకోవచ్చు. కానీ pawankalyan గెలవక ముందే ఇట్లా చేయడం, ఒకవేళ రేపు ఓడిపోతే పరిస్థితి ఏంది అనేది నా అభిప్రాయం. దీని మీద మీ అభిప్రాయం అయితే తెలియజేయండి. ఓకే మరి, thank you.